ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీడియా సమావేశం పెట్టారు. మరి ఎన్నికలు ఓడిపోతున్నాం అనేటువంటి ఫ్రస్ట్రేషన్, అధికారం కోల్పోయిందనేటువంటి ఆ అసహనం, అక్కసో ఏమిటో తెలియదు కానీ ఆయన మాత్రం ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన మొదటి నుంచి ఏదైతే అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడో ఈ రోజున అదే వెళ్ళగక్కాడు. ఒక్కసారి చూద్దాం.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఇదే నీకు ఆఖరి ఎలక్షన్ కావచ్చు, రామకృష్ణ అనుకునేటువంటి వయసులో ఇలాంటివి చేస్తా ఉన్నావు అంటే ఒక జెడ్పీటీసీ ఎన్నిక 2 చోట్ల జరిగిన దానికి అక్కడ రిగ్గింగ్ చేశారు ఆయన అని చెప్పేసి అని ఆరోపిస్తూ ఇలాంటివి చేస్తే నరకానికి పోతావు అని చెప్తా ఉన్నాడు. chandrababu naidu గారు ఈ రోజున ఆ వయసులో కూడా 75 ఏళ్ల వయసులో కూడా 18 గంటలు పనిచేస్తా ఉన్నారు. ఆయన అనర్గళంగా నుంచుని గంటన్నర సేపు ఆయన ఉపన్యాసం ఇవ్వగలరు. ఒంగోలు కొబ్బరికాయ కొట్టలేనటువంటి వ్యక్తి ఈ రోజున chandrababu naidu గారు నరకానికి పోతారని చెప్పి చెప్తా ఉన్నాడు. దీనిపైన ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ రిగ్గింగులు ఈ ఆరోపణలతోటే chandrababu naidu గారు నరకానికి పోయేటట్టయితే పావురాల గుట్టలో పావురం అయిపోయినటువంటి నీ తండ్రి ఎన్ని పాపాలు చేసి ఉండాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తా ఉన్నారు.